రూములు అయితే ఆవిడ మొత్తము వసతి గృహాలు.
మొత్తం ఇట్లా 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 ఆపోజిట్.
లోపల కాదు, లోపల కాదు, లోపల ఏంటిది?
ఉండు ఉండు.
ఏనప్పా ఒಳಗಡೆ జీరో వస్తుంది. దాని కింద ఇలా కనబడుతుంది, చేసుకో. లేదంటావా పైన ఆడ ఆడ ఎక్కేదానికి అయ్యలేదు, ఆడకు నీకు అది గ్రూప్ తెలిసలేదు.
పైన
జాయింట్ సెక్రటరీ సుదర్శన్ దీని ప్రశస్తి దేవాలయం ఇది జరుగుతుంది.
జై జై శ్రీమన్నారాయణ.
కృష్ణ
శ్రీమతే రామానుజాయ నమః. లక్ష్మీనాథ సమారంభాం నాథయా మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. భగవద్బాంధవులకు అఖిల భారతదేశమునందున్నటువంటి ధర్మ సంస్థాపనమైనటువంటి భారతదేశ యావత్ ప్రజానీకానికి ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లా రాయదుర్గం తాలూకా సమీపాన ఉన్నటువంటి శ్రీ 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 విప్రమలై లక్ష్మీ నవనారసింహస్వామి క్షేత్రము, అందున మన శ్రీ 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 విప్రమలై విశిష్టాద్వైత విశ్వమాత ఆశ్రమమునందు మన దేశము ఈనాడు విశేషమైనటువంటి ప్రపంచంలో మహోన్నతమైనటువంటి కీర్తిని గడించేదానికి మనము యావత్ భారతదేశమునందు ఉన్నటువంటి ప్రతి వ్యక్తిను ఎంతో దోహదంగా, ధర్మంగా, సహకారంగా ఉన్నందువలన ప్రపంచ ప్రఖ్యాతిని ఈరోజు పొందుతున్నాం.
ఆశ్రమం.
అలాంటి ప్రపంచ ప్రఖ్యాతి ఇంకా శతాభివృద్ధిని పొందేటువంటి మహత్తరమైనటువంటి భావి తరాలకు ధర్మ మార్గంగా నిలుస్తూ ఆ ధర్మ రక్షణ సంరా సంరక్షణార్థమై ఈ క్షేత్రమునందు శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి యొక్క చాతుషష్ఠి దినములు అనగా అరవై నాలుగు రోజులు ప్రారంభము ఇరవై ఒకటి నవంబరు రెండు వేల ఇరవై ఐదు మార్గశిర శుద్ధ ఏకాదశి అంటే పాడ్యమి రోజున ప్రారంభమైనటువంటి అఖండ జ్యోతి నుండి మొదలుకొని ఈ పూజా కైంకర్యము ప్రారంభము అనేకమైనటువంటి వేద క్రతువుల ఆధారముతోన యాగశాల విశేషమైనటువంటి సాంప్రదాయబద్ధంగా పూర్వానికి ఋగ్వేదము, ఋగ్వేదానికి సంబంధించినటువంటి యొక్క రంగు అనగా కలరు, అలాగే సామవేదము దక్షిణానికి పసుపు వర్ణము, పశ్చిమానికి యజుర్వేదము నీలివర్ణము, ఉత్తరానికి అధర్వణ వేదము, ఆ అధర్వణ వేదానికి తెలుపు, ఇలాంటి ధ్వజములు, మహద్వారములు, నాలుగు ద్వారములు, షోడశ కంబములతోన స్తంభములతోన యాగశాల విశేషముగా యాజ్ఞికమైనటువంటి వేద నిర్ణయము చేత ఏర్పాటై వేద సంబంధమైనటువంటి ద్వార తోరణాలను, ధ్వజ కుంభాలను, విశేషమైనటువంటి ద్వార దిక్పాలకుల యొక్క సంరక్షణార్థంగా రేపు ప్రారంభమయ్యేటువంటి మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు అంకురార్పణ, పుణ్యాహపూర్వకంగా విశ్వసేనారాధన, అంకురార్పణ, కలశారాధన, విశేషమైనటువంటి కార్యక్రమాలు, రక్షాబంధన ఇలా ప్రారంభమై యావత్ ప్రపంచానికి, ప్రపంచమే విశ్వమే విశ్వశాంతికై, సమస్త జీవ సంతృప్తికై, సమస్త జీవులను సంరక్షించువాడు శ్రీహరి. ఆయన మనందరినీ ఎలాగా ఒకరు అడిగినా అడగకపోయినా గాలి, వెలుతురు, నీరు ఇవ్వగలిగిన ఆ మహానుభావుని యొక్క కృప ఎప్పుడు నుంచో ఆయన సృష్టించినప్పటి నుంచి ఉన్నది, రాబోయే తరాలకును ఉన్నది. కానీ మనము ఈరోజు ఈ భారతదేశాన్ని ఎంతో ఉన్నతంగా గడిచేటువంటి దినములను, శుభదినములను రాగలిగినటువంటి మహత్తర ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదుకు అంత గొప్ప ఖ్యాతిని పొందినటువంటిది ఇంకా శతరెట్లు పెరగాలనేటువంటి యొక్క అభివృద్ధితోనూ ధర్మ కార్యార్థాలలోనూ ఈ క్షేత్రమునందు రాబోయేటువంటి యొక్క జనవాహిని మహారాష్ట్ర, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాల నుండి రాబోయేటువంటి యొక్క యావత్ ప్రజానీకానికి ఆ దేవదేవుడైనటువంటి లక్ష్మీ నవనారసింహస్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణములకై మహత్తరమైనటువంటి ఒక ఉత్సవమూర్తి చరబింబము ఏర్పాటైనటువంటి యొక్క ప్రయుక్తంగా ఆ చరబింబానికి విశేషమైనటువంటి శత కుంభములతోన శత కుంభ కలశారాధనలతోనూ ఏర్పాటయ్యేటువంటి వస్తు సామాగ్రితోనూ సంప్రోక్షణ జరిగి ఆ యొక్క విగ్రహమూర్తిని అరవై నాలుగు చాతుషష్ఠి లక్ష్మీనారాయణ స్వామి యొక్క హోమ కార్యక్రమములో విశేషమైనటువంటి యొక్క కృతకమైనటువంటి అగ్నిని ప్రయోగించుకోకుండా, వాడుకోకుండా, వినియోగించుకోకుండా ఈ పవిత్ర కార్యక్రమానికి ఇరవై ఒకటి నవంబరు ఇరవై ఇరవై ఐదు శుక్రవారము విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హిమవంతు ఋతువు మార్గశిరమాసం శుక్లపక్షౌ పాడ్యమీ తిథి ప్రయుక్తంగా ఆ అనురాధ జ్యేష్ఠ నక్షత్ర సంధిలో శుక్రవారం మధ్యాహ్నం అభిజిన్ ముహూర్తమునందు ప్రత్యక్షంగా ఆ యొక్క దేదీప్యమానమైనటువంటి ద్వాదశాగ్ని స్వరూపుడైనటువంటి యొక్క భానుని చేత ఆ సూర్యుని వలన ప్రత్యక్ష ప్రసారమయ్యేటువంటి యొక్క అగ్నిని సేకరించి హోమము ప్రారంభమగును.
రాసుకో, నువ్వు రాసుకో.
ఈ అగ్ని ఆఖరి పూర్ణావతి రోజులు చాతుషష్ఠి దినముల వరకును ఈ అగ్ని ప్రతినిత్యమును ఏ అగ్నిదేవతను యొక్క షోడశ కర్మలు చెవులన కార్యక్రమానికి కూడా విశేషమైనటువంటి మనం ఎలాగైతే సువర్ణమైనటువంటి చెవులనకు కార్యక్రమంగా మనం తొడుగుతామో అలాగే షోడశ కర్మలు అగ్నికి ప్రతిదినం వస్తురూపంగా ఆయనకి సమర్పిస్తూ ఆయన్ను ప్రార్థిస్తూ అరవై నాలుగు రోజులు యజ్ఞాన్ని సంరక్షిస్తూ సమస్త దేవతలకు, అధిదేవతలకు, ప్రత్యాది దేవతలకు కూడా అవిర్ హవిస్సును అందజేసినప్పుడు ఇక్కడ ఆ దేవతల యొక్క మూలమంత్రముతో మనం ఏదైతే ఏ స్వహాకార ఆజ్యాన్ని వాళ్ళకు ప్రసాదంగా ఇస్తామో వాటిని ఆయన అందజేయడానికి ఆ అగ్నిదేవుణ్ణి ప్రత్యేక పూజలతో షోడశ కర్మలతో ప్రవేశింపజేస్తాం. సూర్యాగ్ని నుండినే ప్రవేశింప అవుతుంది. అగ్గిపుల్ల నుండి కానీ, దీపము నుండి కానీ, లేదు పొయ్యలో ఉన్నటువంటి అగ్ని నుండి కానీ అగ్ని సేకరించబడదు. జై శ్రీమన్న.